నరదృష్టికి నాపరాయణ పగిలిపోతుంది అంటారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. నరదృష్టి ఎంతటి బలవంతున్నైనా కృంగిపోయేలా చేస్తుంది. ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారు అంటే, ఒకళ్ళు బాగుపడుతున్నారు అన్నా, ఒకళ్ళు మంచిగా ఉన్నారు అన్నా వాళ్ళ మీద బాగా ఏడుపు ఉంటుంది. వాళ్ళు మన బంధువులు అయి ఉండొచ్చు, లేదా ఇరుగు పొరుగు వారు అయి ఉండొచ్చు. అంతేకాకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా బాగా పెరిగిపోతుంది. అయితే నరదృష్టి తొలగిపోయి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోవడానికి ఒక రెండు చిన్న చిన్న పరిహారాలు చూపిస్తాను. ఈ పరిహారాలు చాలా చిన్నవి, కానీ మనం పాటిస్తే మాత్రం ఫలితం గొప్పగా ఉంటుంది. అలాగే ఖర్చు కూడా చాలా తక్కువ. నరదృష్టి కోసం పరిహారం చేసుకోవడానికి ఒక 2 ఆకులు, ఒక నిమ్మకాయ, పసుపు, కుంకుమ, రాళ్ల ఉప్పు, నల్ల నువ్వులు కావాలి. నిమ్మకాయను కట్ చేసి 2 ముక్కలుగా తీసుకోవాలి. ఈసారి రాబోతుంది ఆషాఢ అమావాస్య. ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున వచ్చింది. అమావాస్య వచ్చింది అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బాగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే నరదృష్టి వలన ఇంట్లో చికాకులు అవుతూ ఉంటాయి. వీటన్నిటిని తగ్గించుకోవడానికి అమావాస్య రోజు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆకుల్లో కొంచెం కల్లుప్పు పోయాలి. కల్లుప్పు, నిమ్మకాయ, నల్ల నువ్వులు ఇవన్నీ కూడా నరదృష్టి తొలగిపోవడానికి చాలా ఉపయోగపడతాయి. ఇలా రాళ్ళ ఉప్పు పోసిన తర్వాత దాని మీద కొన్ని నల్ల నువ్వులు పోయాలి. అలాగే 2 నిమ్మ చెక్కలు తీసుకున్నాం కదా, ఒక చెక్కకి పసుపు, ఒక చెక్కకి కుంకుమ, ఎక్కడా పొడ లేకుండా నిండుగా అద్దాలి. ఈ పరిహారాన్ని సాయంకాలం 7 గంటల తర్వాత చేయండి, మంచి ఫలితం చూపిస్తుంది. ఈ పరిహారాలు అమావాస్య రోజు చేసుకోవాలి. అది ఆదివారంతో కలిసి వస్తే ఇంకా మంచిది. ఒకవేళ అమావాస్య రోజు చేయటం కుదరకపోతే ఆదివారం రోజు చేసుకోవచ్చు, లేదా గురువారం రోజు చేయవచ్చు. ఎప్పుడు చేసినా సరే సాయంకాలం చీకటి పడ్డాక 7 గంటల తర్వాత చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నిమ్మ చెక్కలు పెట్టుకోవాలి. ఒక దాంట్లో పసుపు చెక్క, ఒక దాంట్లో కుంకుమ చెక్క పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని తీసుకువెళ్ళి గుమ్మం బయట గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాలి. వీటిని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇంట్లోనే సిద్ధం చేసుకుని వచ్చి బయట పెట్టవచ్చు. లేదంటే బయటనే ఆకు వేసి ఆకు మీద రాళ్ళ ఉప్పు పోసి నల్ల నువ్వులు పోసి ఆ తర్వాత నిమ్మ చెక్క పెట్టవచ్చు. అలా మన వీలును బట్టి బయటనే సిద్ధం చేసి పెట్టవచ్చు, లేదా ఇంట్లో సిద్ధం చేసుకుని వచ్చి బయట పెట్టవచ్చు. ఇలా పెట్టడం వలన మన ఇంటికి, ఇంట్లో వారికి నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంట్లో తరచూ భార్యాభర్తలకి గొడవలు అవ్వటము, మనం ఏం చేసినా తప్పు అనిపిస్తుంది అవతల వాళ్ళకి అనిపించడము, మనసు బాధగా అనిపించడము, అన్నీ ఉన్నా సరే ఏదో కోల్పోయినట్లుగా వెల్తిగా ఉండడము, ఇవన్నీ కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని దానిలో పచ్చకర్పూరం వేయాలి. ముద్ద కర్పూరం కాదు, పచ్చకర్పూరము. ఒక ముక్క పచ్చకర్పూరం తీసుకొని ఆ నీటిలో వేసి ఆ గ్లాస్ని ఇంట్లో ఏదైనా మూలకి పెట్టాలి. ఇది కూడా అమావాస్య రోజు సాయంకాలం 7 గంటల తర్వాత చేయండి. నైట్ అంతా కూడా ఆ మూలకి ఆ గ్లాస్ అలాగే ఉంచేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ గ్లాస్లో నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయాలి, లేదా సింక్లో పోసేయచ్చు. నేను నరదృష్టి కోసం చెప్పిన పరిహారం, ఈ పరిహారం రెండూ కూడా చేసుకోండి. ఒకవేళ వీలు పడలేదు అనుకుంటే ఏదైనా ఒకటైనా చేసుకోవచ్చు.
ఈ రెండు కూడా చిన్న చిన్న పరిహారాలు. ఒకవేళ
ఏ ఒక్కటి చేయాలన్నా, ఒకవేళ ఈ గ్లాస్లో ఇలా పచ్చకర్పూరం వేసి పెట్టాలి అనుకుంటే మాత్రం చక్కగా ప్రతి గురువారం పెట్టండి, ప్రతి ఆదివారం పెట్టుకోండి. దీంట్లో ఖర్చు ఏమీ ఉండదు, కానీ ఫలితం బాగుంటుంది. ఈ గ్లాస్ని మరుసటి రోజు ఉదయాన్నే తీయాలి. ఈ గ్లాస్ కడిగేసుకొని మళ్ళీ ఇంట్లో వాడుకోవచ్చు. అలాగే చక్కగా ఈ రెండు పరిహారాలు చేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేయండి. ధూపం వేయడం వలన కూడా ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అందుకే ఎటువంటి పరిహారం చేసినా చేయకపోయినా ప్రతి గురువారము ఆదివారం తప్పకుండా ధూపం వేయండి. చంటి పిల్లలు ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు సాయంకాలం ధూపం వేయండి. ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి చూడండి, తప్పకుండా ఫలితం చూస్తారు. ఈ పరిహారాలు చేసిన తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకోండి, వీలైతే స్నానం చేసేయండి. అలాగే ఇంటి గడప ముందు పెట్టిన రాళ్ళ ఉప్పు, నిమ్మ చెక్కలు అవన్నీ కూడా ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయాలి. ఎందుకంటే ఎవరైనా తొక్కితే మన ఇంటికి ఉన్న నరదృష్టి వాళ్ళకు వెళ్ళిపోతుంది. అది తప్పు కదా, అందుకే ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి. చూశారు కదా, నరదృష్టి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోవడానికి చిన్న చిన్న పరిహారాలను. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.